Vaishnavi గురించి ఓకే వైష్ణవి గురించి చెప్పాలంటే ఒక్కసారి మనం మీకన్నా సీనియర్స్ I think మీరు ఎవరు లేరనుకుంటా. ఇక్కడే బ్రెయిలీ, లూయిస్ బ్రెయిలీ అంధుల దైవం లూయిస్ బ్రెయిలీ జన్మదినం చేసుకున్నాం. మన కాలేజీ నుండి మొత్తం రావడం జరిగింది. ఆ రోజు చెప్పాం, అన్నీ మనకు అన్నీ కరెక్ట్గా ఉన్నా చేయాల్సిన పని చేయకుండా, చదవాల్సిన టైం చదవకుండా టైం అంతా వేస్ట్ చేస్తుంటే ఈ అందమైన ప్రపంచాన్ని చూసుకుంటూ కూడా మనం ఎంత నిర్లక్ష్యం చేస్తున్నాం. ఈ అందమైన కళ్ళు ఉండి ఈ ప్రపంచాన్ని చూస్తున్న కళ్ళని విపరీతమైన ఫోన్ చూసి, సమయం లేకుండా ఫోన్ చూసి కళ్ళని ఖరాబ్ చేసుకుంటున్నాం. కానీ వాటి విలువ ఎంతో ఎవరికి తెలుసు అంటే వారికే తెలుసు. కానీ మనకు లేని, మనకు ఉన్న వారికి లేని నేత్రాలు అనుకుంటాం, కానీ వారికి మనోనేత్రం ఇచ్చారు దేవుడు. మనకన్నా రెట్టింపు జ్ఞాపక శక్తితో తమ జీవితాల్ని ఈరోజు అందరికీ ఆదర్శంగా చూపిస్తున్న వైష్ణవి కానీ, మా మిత్రుడు ఆంజనేయులు కానీ, దోమ ఆంజనేయులు అంటారు, అర్జున్ గారు కానీ, ఇలా చాలామంది ఉన్నారు. నాకు వారితో దాదాపుగా ఏడు సంవత్సరాల ఫ్యామిలీ బంధం ఉంది, కుటుంబ బంధం ఉంది. కానీ మా దోమ ఆంజనేయులు అని మేమిద్దరం పక్క పక్క ఇల్లే. ఇంకా మీ అంటే చెడ్డి దోస్తు అంటారు కదా, అప్పటి నుంచి నా ఎంబడే తిరిగి నేను నాకు అప్పట్లో బ్రెయిలీ కూడా లిపి కూడా నేర్చుకోవడం జరిగింది. కాబట్టి ఆ అనుబంధంతోనే మా ఫ్యామిలీ మెంబర్గా ఈరోజు వైష్ణవిని మనం అందరం గెస్ట్గా పిలుచుకోవడం జరిగింది. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Thank you sir, thank you so much. Hello everyone, good afternoon. Your response seems like only few people are present here to me. Good afternoon. Still కొన్ని వాయిసే విన వినిపించడం వల్ల ఓన్లీ కొంతమందే ఇక్కడ ఉన్నారేమో అనుకుంటున్నాను నేను. మరి మరి అందరూ ఒకేసారి గట్టిగా ఒక్కసారి గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పండి. ఇప్పుడు హాల్ మొత్తం ఉన్నారనిపిస్తుంది. Good afternoon everyone, respected dignitaries, guests and all the staff members, and a very pleasant good afternoon to all my dear brothers and sisters here.
First of all, I would like to, I would heartily thank Rajendra sir for inviting me. I'm really glad and impressed with your hospitality and the way you received me. And uh, special thanks to Naveen sir for mobilizing me from Hyderabad to here. And uh, I think you all people are studying intermediate, right? మీ అందరూ ఇంటర్మీడియటే చదువుతున్నారు కదా? So you juniors are giving the farewell to seniors, right? College వదిలి వెళ్ళాలంటే సీనియర్స్కి కొంచెం బాధగా ఉందా? ఆబ్వియస్గా ఉంటుంది. లైక్ ఫ్రెండ్స్తో స్పెండ్ చేసిన జ్ఞాపకాలు, ఆ మూమెంట్స్, ఆ memories. You are only missing your friends, but your memories last forever. మీ ఫ్రెండ్స్ని మాత్రమే మీరు మిస్ అవుతున్నారు, కానీ మెమోరీస్ మాత్రం ఎప్పటికీ ఉంటాయి. జస్ట్ these ఈ ఎంజాయ్మెంట్స్ అనేవి జస్ట్ టెంపరరీ. అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇప్పుడు నేను చెప్పే మాటలు మీకు ఏంది అక్క సోది చెప్పడానికి వచ్చిందా ఇక్కడికి అనుకుంటున్నారు, కానీ అట్లీస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఖచ్చితంగా నా మాటలని మీకు యూస్ఫుల్గా ఉంటాయని అనుకొని నేను చెప్తున్నాను. మీ అందరూ ఇంటర్మీడియట్ చదువుతున్నారు. This is the correct age to your are teenagers, right? అందరికీ సెవెంటీన్, ఎయిటీన్, నైన్టీన్ ఇయర్సే ఉంటాయి కదా. So you're all teenagers. లైఫ్లో ఏది సాధించాలన్నా this is the right age, this is the right time. Please don't spend your time in your enjoyments. As sir sir ఇందాక చెప్పినట్లు చాలా టైం మీరు మొబైల్ ఫోన్స్లోనే స్పెండ్ చేస్తారు. మీరనే కాదు, ఎవరైనా సరే, యూత్ అంటేనే ఇప్పుడు in present society they spend much of the times in the cell phones. తింటున్నా స్నాపే, ఎక్కడికైనా వెళ్ళినా స్నాపే, లైక్ స్నాప్చాట్, ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్, వాట్సాప్స్లో స్టేటస్, ఇవన్నీ లైక్ పెట్టాలి, ఇవన్నీ పబ్లిసిటీ చేయాలి, వ్యూస్ రావాలి, లైక్స్ రావాలి, ఇవే కదా మన మైండ్లో ఉంటాయి, అవునా కాదా? ఆబ్వియస్గా. సో ఇవన్నీ కొంచెం పక్కన పెట్టి చదువుకి ఇంపార్టెన్స్ ఇచ్చి బాగా చదువుకొని ఎదిగి తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చి మీరందరూ ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్లో ఉండి మాలాంటి వాళ్ళకి కానీ సమాజంలో ఉండే పూర్ అండ్ నీడీ వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతారని నేను అనుకుంటున్నాను. నిజంగా మీ అందరినీ ఇక్కడ చూస్తుంటే సా నిజంగా మీ అమ్మాయిలందరినీ చూస్తుంటే రాబోయే కాలానికి కాబోయే మీ అందరూ సావిత్రిబాయి పూలేలు అవుతారని నా కోరిక. మరి అవునా? నిజంగా సమాజానికి అలా సహాయం చేస్తారా? మరి మీరు చేయాలంటే ఏం చేయాలి? చదువుకొని మీరు చదువుకున్న చదువుని పది మందికి ఉపయోగపడేలా చేయాలి. మరి బాయ్స్ మీరు బాయ్స్ ఎవరు లేరా ఇక్కడ? You also should set as an example to the society. సొసైటీకి మీరు కూడా ఒక ఎగ్జాంపుల్గా సెట్ అవ్వాలని, ఒక కొన్ని ఇయర్స్ గడిచినాక మీ అందరూ సెట్ అయ్యి నన్ను గుర్తుపెట్టుకొని మీ అందరూ నేను ఈ పొజిషన్లో ఉన్నానని చెప్తే నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. You are all looking like my own brothers and sisters, and you are all looking very gorgeous to my heart. And I can only say you, self confidence and hard work is the best medicine to kill the disease called failure. Dream, dream and dream high. Dreams leads to thoughts and thoughts leads to action. ఎక్కడ ఆగిపోవద్దు. దయచేసి మీ ఎడ్యుకేషన్ అనేది ఎక్కడ ఆపివేయకండి. Continue your education. No learning goes waste. Intermediate అయిపోయాక డిగ్రీ చదివి తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొఫెషన్, ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది కదా. Whatever the goal it may be, మీ మైండ్లో ఇది కావాలి అని ఉంటుంది కదా, అది ఎక్కడ ఆపివేయకుండా అనవసరమైన వాటికి ఎడిక్ట్ అయ్యి గోల్ని పక్కన పెట్టి అనవసరమైన వాటికి టైం స్పెండ్ చేసి అసలైనది మర్చిపోయి ఏది సాధించలేమని అనుకునే దానికంటే ఇప్పుడే మనం ఏమి సాధించాలనుకుంటున్నామో దానికి కృషి చేసి తర్వాత లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయాలి అని నా అడ్వైజ్ మీ అందరికీ. మరి ఇంకా ఇందాక పూజ, ఇద్దరు పూజలు చాలా బాగా డాన్స్ చేశారు. పూజ గౌడ్ గీత వృత్తికి పదునెక్కువ, గౌడు గుండెకు దమ్మెక్కువ అని నిరూపించింది ఇక్కడికి వచ్చి డాన్స్ చేసి. చాలా బాగా చేశారు ఇద్దరు. ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ ఇప్పుడు డాన్స్లో కానీ సింగింగ్ ప్రొఫె సింగింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు singing side, dance side interest ఉన్న వాళ్ళు డ్యాన్స్ సైడ్, ఏ ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ అనేది ఉంటుంది. ఈ డ్యాన్స్ ఎందుకు మనకు ఉపయోగపడుతుందిలే ఫ్యూచర్లో, జాబే కదా అని అనుకోకూడదు.
ప్రతి స్కిల్ అనేది ఫ్యూచర్లో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. Keep practicing. అందుకే అన్నాను నేను నో లెర్నింగ్ గోస్ వేస్ట్ అని. I wish you all a very all the best. I wish all of you should come up with the flying colours. Thank you.
Thank you అక్క.